Hi, stand up షోకి స్లాట్ ఇస్తా అన్నారు.
Hello,
సో ఈ వీకెండ్ ప్లాన్ చేసుకోనా?
మీకు వీకెండ్లో స్లాట్ ఇవ్వలేను.
పోనీ వెడ్నెస్డే ఇవ్వండి, షో చూసాక చెప్పండి.
ఓ సారీ మేడం, బిజినెస్ కదా, రిస్క్ తీసుకోలేం. Hope you understand.
Risk తీసుకోకపోవడమే లైఫ్లో పెద్ద రిస్క్. వెళ్దామా? పట్టుకో.
పనైందా మేడం?
నువ్వు చెప్పిన మాటే చెప్పాను, వర్కౌట్ అయింది. నిన్ను చూస్తే లోలా బైక్ గడ్లా లేవే.
ఎవరు చెప్పాడండి లోలావాడినని? మిమ్మల్ని పడేయడానికి రోజంతా తిరుగుతున్నాను తెలుసా? కావాలంటే చూడండి.
Good joke.
పెళ్ళైందా మేడం?
లేదు.
చేసుకోండి మేడం, ఇలా లోలాతో కాకుండా హ్యాపీగా హస్బెండ్తో తిరగొచ్చు.
వద్దు.
వద్దంటే మీ ఇంట్లో ఒప్పుకుంటారా?
చెప్పా.
చెప్పేశారా? ధైర్యం మేడం. అయినా ఎలా చెప్పారు మేడం ఇంట్లో?
నీకెందుకయ్యా?
చెప్పండి మేడం, రేపు నాకు ఇలాంటి సిచ్యువేషన్ వస్తే యూజ్ అవుతుంది కదా.
నన్ను ఎగ్జాంపుల్గా తీసుకోకు, నీకనిపించింది నువ్వు చెయ్యి.
అదే చేస్తున్నాను.
Thank you. నువ్వేం చేస్తున్నావు ఇక్కడ?
నువ్వు ఫస్ట్ ఇంటికి పద. ఇంట్లో ఉన్న ఆడపిల్లకు పెళ్లి చేయడమే చాలా కష్టం. దాంట్లో నువ్వు ఇల్లు వదిలేసి వచ్చేస్తే ఇంకా ఎంత కష్టమో తెలుసా నీకు? తెలీదు. అసలే నీ ఆలోచనలు కొంచెం తేడా. ఏ హలో బాస్, ఏంటి వింటున్నావు? ఎంటర్టైన్మెంట్ ఉందా? ఏ ఇగోమా, ఇంటికి వచ్చేయమ్మా. నువ్వు వచ్చి నా మీద ఎన్ని జోకులన్నా వెయ్యి, పడతాను నేను.
అంత పడక్కర్లేదు, నీ మీద జోకులేయలేను.
ఏ హలో హలో బాబు, కొంచెం నన్ను ఇంటి దగ్గరికి వదిలే. మా ఇల్లు నీకెలా తెలుసు?
తెలుసు.
తెలుసు ఉండొచ్చులే, పాసిబుల్. మీ బైకుల మీదే తిరుగుతుంది కదా అమ్మాయి.
Thanks కలిసినందుకు, కబుర్లు చెప్పినందుకు. ఫోన్ ఎత్తడేంటి?
చాలా ఇదిగో. హలో,
నీతో వచ్చినోడున్నాడా?
ఉన్నాడు. ఎందుకు?
అర్జెంట్గా వాడిని పట్టుకో,
ఏ ఆగు, ఏం చేశాడు?
వాడితో ఒక సెల్ఫీ తీసి పంపు.
సెల్ఫీనా? ఎందుకే? ఏ బాబు ఇటు చూడు ఒకసారి. ఇదో.
షబ్బా, ఒక సెల్ఫీ తీయడం రాదు కానీ పెళ్లిళ్ళు చేయడానికి మాత్రం బయలుదేరిపోతారు.
Good morning.
Hello,
నన్ను కలవాలంటే నాకే చెప్పొచ్చుగా, మీ నాన్నతో సెల్ఫీ ఎందుకు?
నీకంత సరదా ఉంటే వచ్చి కలు.
అవునా? అయితే నేను ప్లాన్ చేసుకోవాలి. నేను మళ్ళీ చేస్తాను, బాయ్.
హే హలో, సంపేండ్రా.
Good morning.
Good morning.
ఏమైంది?
ఏం లేదే.
అవును, పొద్దునే బయటకు వెళ్తానన్నావు, లోలా బుక్ చేయనా?
ఓకే, వద్దు.
ఓకే
నీతో సినిమా చూడబోతున్నా అంటే ఫుల్ ఎక్సైటెడ్గా ఉంది. బుక్ చేయవే. అయిపోయాడు వీడు.
ఓకే.
ఏం ప్లాన్ చేశా?
డ్యూటీ అయిపోయాక సినిమాకి వెళ్దాం అనుకుంటున్నాను మేడం.
చా, ఒకసారి హెల్మెట్ తీ.
ఎందుకు మేడం?
లోలా గడివా హౌలా గడివా తెలియాలి కదా.
మేడం ఓటీపీ చెప్పండి.
Six seven two one.
వివ్వానా?
బాలేదా?
మరి వాడు ఎక్కడికి వెళ్ళాలి మేడం?
సినిమాకెళ్ళాలి, పద. హీరో గారు నన్ను చూడ్డానికి ఆఫీస్ ఎగ్గొట్టొచ్చారా?
ఆఫీసా? Super figure అది.
ఇంకేంటి కబుర్లు?
కబుర్లు అంటే కబుర్లు చెప్పండి.
రాత్రికి ఏం ప్లాన్ చేశా?
మరీ అంత రే
నీతో చూస్తా అన్నా నీ పక్కన అనలేదు, సో నాతో చూడు.
నైట్ సూపర్ గా ప్లాన్ చేస్తాను. Evening small drive, dinner, night resort.
No no, I'm so sorry, I'm sorry, I mistaken over someone else.
Hello hello hello, you not mistaken, right person, perfect person. Baby baby baby, let's go baby.
You bloody
ఏంటి
idiot!
అమ్మ బాబాయ్, అమ్మా ఎవడ్రా బాబు నువ్వు?
గట్టి తగిలిందా భయ్యా?
చాలా కొట్టుకుంటారు భయ్యా, తెలీదు భయ్యా.
ఎవరు కొట్టారు తెలుసా? నేనే.
కొంచెం ముందు రండి భయ్యా. బాయ్ ఫ్రెండ్తో వచ్చిన తెలియక ఏడిపించా.
బాయ్ ఫ్రెండ్ ఏంట్రా మొగుడినైతే?
మొగుడా?
అది నా బాడీరా.
మరి నిన్ను కొడితే ఓకేనా?
ఇది తన బాడీరా.
అమ్మడి అమ్మ కాన్సెప్ట్. నేను పారిపోతాను. వదలరా బాబు. అరే పరిగెట్టండి. Sister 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 sorry sister, మీరు బావగారితో వచ్చారని తిరిగి టచ్ చేశాను, వాజ్పేయిలో కొట్టాడు. మీరు మీ ఆయన సేఫ్గా ఉండండి. అమ్మా వెళ్ళొస్తాను మేడం. సిస్టర్, ఈ రౌడీస్కి కొట్టే ముందు కొంచెం కూడా జాలుండదు.
ఇడియట్.
జాగ్రత్తగా తీసుకొచ్చి దింపాను, thanks కూడా చెప్పలేదు.
ఎవడ్రా నువ్వు? నువ్వేమైనా నా మొగుడువా? అది నీకు నువ్వే చెప్పుకోకూడదు, ఒక అమ్మాయి చెప్పాలి.
సరే ఏం చేస్తా చెప్తావు?
వద్దమ్మా, ఒకప్పుడు ఒకడికి సరదాగా చెప్పా, నేనే రాంగ్ అని ఊరంతా చెప్పాడు. మళ్ళీ చెప్పలేను.
ఆడెవడో గురించి నాకు చెప్పకు, వాడు వేరు నేను వేరు.
నువ్వెవ్వరైనా అవ్వు, నాకనవసరం. నాకు పెళ్ళొద్దు, మొగుడొద్దు, మనుషులొద్దు, అసలు ఏ తోడు నాకొద్దు. Just just leave me alone.
ఏమే, రేపు వెంకటేశ్వర స్వామి గుళ్ళో పూజ ఉంది, నువ్వు రాకపోతే నా మీద ఒట్టే.